Hi friends, welcome to our channel. Vihari బయటకు వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడు. వెనకాతల నుంచి సహస్ర వచ్చి అమాంతం అలాగా విహారీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విహారికి కోపం వచ్చి ఒక్కసారిగా సహస్రని అలా లాగి పడేస్తూ ఉంటాడు. సహస్రకి కోపం వస్తూ ఉంటుంది. ఏంటి బావా, నేను అలాగా ప్రేమగా వచ్చి హగ్ చేసుకుంటే అలా నెట్టేస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు సహస్ర, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అని అరుస్తూ ఉంటాడు కోపంగా. గుమ్మం బయట నుంచొని యమున ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. చూసి బాధపడుతూ ఉంటుంది. సహస్ర అడుగుతుంది, మనిద్దరం ఇప్పుడు భార్య భర్తలం బావా, ఇలా హక్ చేసుకుంటే ఏమవుతుంది, ఎందుకు అలా దూరం పెడుతున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు మనిద్దరికి జరిగిన పెళ్ళి అని ఒక్కసారిగా నిజం చెప్పేయబోతూ ఉంటాడు. కానీ ఆగిపోతాడు. చెప్పు బావా ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది సహస్ర. అదేం లేదు, నాకు అర్జెంట్ పని ఉంది, నువ్వు ఇలాంటివన్నీ ఏం చేయకు అంటూ అలా హడావిడిగా బయటికి వచ్చేస్తూ ఉంటాడు. యమున హాల్లో కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. విహారి సహస్రతో ఎందుకు అలా ఉంటున్నాడు, సహస్రని ఎందుకు దూరం పెడుతున్నాడు? లక్ష్మి విహారి ఇద్దరూ అలా క్లోజ్గా ఉన్నవి. లక్ష్మి పడిపోబోతూ ఉండగా అలా పట్టుకున్న సంగతి కూర్చోబెట్టి కాలు అలా బెణికినందుకు సరి చేస్తున్నది. అదంతా గుర్తుకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు విహారి లక్ష్మి వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి, సహస్రని ఎందుకు దూరం పెడుతున్నాడు అని అలా ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి యమున దగ్గరికి వచ్చి, అమ్మ నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి అలా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత ఒక 5 మినిట్స్కి మళ్ళీ విహారి వచ్చి, అమ్మ నేను బయటకు వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటాడు. ఈ టైంలో ఎక్కడికి నాన్న అని అడుగుతూ ఉంటుంది. నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉందమ్మా, నేను వెళ్ళాలి అంటూ అలా హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాడు. యమునకి అర్థం కాదు. ఇటు లక్ష్మి విహారి వీళ్ళిద్దరూ కలిసే బయటకు వెళ్తున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంబిక ఈ మాటలు వింటుంది. వెళ్ళు విహారి వెళ్ళు, నువ్వు ఇప్పుడు బయటికైతే వెళ్తున్నావు కానీ నువ్వు మళ్ళీ తిరిగి రావు, తిరిగి రాకుండా నేను చేస్తాను కదా అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. సహస్రకి కూడా ఏమీ అర్థం కాక అలా మౌనంగా నుంచొని చూస్తూ ఉండిపోతుంది. ఇటు యమునకి ఏమీ అర్థం కాదు. వీళ్ళకి ఉన్న బంధం ఏంటి, వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అటు అంబిక విహారికి ప్రమాదం తలపెట్టే ప్లాన్ ఏం చేసింది? ఇటు లక్ష్మి విహారి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారా, లేకపోతే ఏదైనా ప్రమాదం వాళ్ళకి పొంచి ఉందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో. Thank you for watching friends.